కింద రానా సరే, కిందికి రా, నీ కింద అన్నాడు. నేను కిందికి రానా? నేను కిందికి రాను, నీ కింది.
వెంబడే, ప్రభుత్వం వెంబడే, ప్రభుత్వం వెంబడే నిర్మించాలి.
బా.
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.
చేసిండు.
సారు, మాది నాగపూర్ దగ్గర చపాస్గూడెం. నిన్న బండి మీద పోచమ్మల కాడికి జాలపల్లెకు దూలిమిట్ట పోతే పడ్డం. పోరగాళ్ళని వేసుకొని బరువు మనుషులు పడ్డారు. బండ మీద వస్తుంటే ఎట్లా పోవాలి? బస్సు వెళ్ళిపోయి ఒకటే జనగాం బస్సు ఆయే. ఇక చేర్యాల బస్సు గీడికేనా, భువనగిరి బస్సు గీడికే కడవెరకు. మరి ఈ అలుగు ఎన్ని రోజుల కోల, 10 ఏళ్ళ కోల చూస్తున్నాం. ఈ అలుగు ఎన్నడూ చేయరు. ఓట్లప్పుడు మాకే పుడతారు కదా మీరు. నీ కాలు మొక్కుతమ్మా, ఎయ్యమ్మా, సర్పంచ్ ఓట్లు కానీ, చేతి గుర్తు కానీ, కారు గుర్తు కానీ, మా కాలు మొక్కుంటే ఎందుకు వస్తారు సారు? ఇలా సావన్నా మరి కడవెరుగులా బేకాడికి పోయి సావన్నా? నగ పెట్టుకొని వస్తాం, మేము కొట్టుకపోతాం. మా పిల్లలేటు, మా మొగడేటు, మేమేటు, సంసారం ఏటు? మరి పైసా తీసుకొని వస్తాం, ఎండి బంగారం పెట్టుకొని వస్తాం. ఎటు పోవాలి మేము? బ్యాంక్ ఎటు పోవాలి? మాకు గాలిమట్ర పంపించినవా చేరాలకు, నాగపురికి కూడా?
బడికి పోవాలంటే ఇబ్బంది అవుతుందండి.
కలువు వస్తే ఇటుకే రావడుతుంది మాకు. జర్రంత చెరువు నిండితేనే, నాగపురి చెరువు నిండితేనే కలుపులా, లేకపోతే పత్తి కలువ రావడుతుంది. మేము ఏం చేయాలి? ఎట్లా బతకాలి మేము? చెరువు
గ్రామం ఇక్కడ ఈ వంపులో ఎప్పటికీ 10 సంవత్సరాల నుండి ఈ యొక్క వాటర్తో మేము నశిస్తున్నాం. రైతులు పొద్దున పాడి రైతులు పాలకెళ్ళాలంటే నానా అవస్థలు పడుకుంటూ పడుకుంటూ లేసుకుంటూ బండ్లు కూడా అందులో ఆగిపోయి ఇబ్బందుల పాలవుతున్నాం. అంతేకాకుండా గొర్రెల కాపర్లు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా ఇంకా ఈ మా చుట్టుపక్కల ఈ నాగపూరి, గూడెము, పోతిరెడ్డిపల్లె, పెదరాజుపేట వీళ్ళంతా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వైద్యానికి వెళ్ళాలన్నా చేర్యాలకు వెళ్ళాలి, విద్యకి వెళ్ళాలన్నా చేర్యాలకు వెళ్ళాలి. ఈ చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాకు ఏ ప్రభుత్వం ఎవరు పట్టించుకోలేదు గత 10 సంవత్సరాల నుండి. మరి ఆ ప్రభుత్వం కూడా ఎన్నోసార్లు నిర్మాణం చేసినాము అని మా ప్రమాణ స్వీకారం చేసిండ్రు, అవన్నీ చేసిండ్రు. కానీ మాకేనాడును వాళ్ళు ఏది చేయలేదు మాకు. ఈ సంవత్సరంలో ఈసారి కూడా మరి వచ్చిన ప్రభుత్వాన్ని కోరుతున్నాం, దయచేసి మాకు బ్రిడ్జి కావాలని కోరుతున్నాం మనస్ఫూర్తిగా. అంతేకాదు మరి ప్రజలు ముసలోళ్ళు ఉన్నారు చాలా మంది, రైతులకు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. పశువుల కాడికి వెళ్ళంది తప్పదు సార్, మీరు గమనించాలి మమ్మల్ని. మరి పల్లా రాజేశ్వర్ రెడ్డి గారిని కూడా కోరుతున్నాం. మరి గత సంవత్సరాల నుండి హరీష్ రావు సార్ కూడా సొంత జిల్లాలనే ఇంత పట్టించుకొని ప్రభుత్వతనంగా మొండితనంగా ఉన్నట్టే అనిపిస్తుంది మాకైతే. న్యాయం ఏం చేయలేదు మా గ్రామానికి. దయచేసి మీరు ఈ బ్రిడ్జిని నిర్మించాలని కోరుతున్నాం.
ఇక్కడే ఉన్నాం. ప్రభుత్వ అధికారులకు అందరికీ విన్నపం ఏం చేస్తున్నామంటే, ఈరోజు 5 గ్రామాల ప్రజలందరం వచ్చి ఇక్కడ రోడ్డుపై కూర్చోబెట్టే పరిస్థితి ఏర్పాటు చేసినారు. గత 10 సంవత్సరాలు ముత్తిరెడ్డి గారు పరిపాలన చేసి ప్రతి ప్రతి ఒక్కసారి వచ్చి శిలాఫలకం ఏర్పాటు చేసి మీకు చేపిస్తున్నామని మాకు విడ్డూరంగా రోడ్డు వేసినట్టు నిర్మాణం చేసి ప్రజల్ని ఒక మోసగించిండు. ఇప్పుడు పల్లారాజేశ్వర రెడ్డి వచ్చిండు. పల్లారాజేశ్వర రెడ్డి కూడా అన్ని మాటలు ఇచ్చిండు ఎలక్షన్ల అప్పుడు. మరి ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కంపల్సరీ ఈ ప్రజల, ఎందుకంటే పొద్దున్న మార్నింగ్ 4 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క రైతు పాలు పిండుకోవడానికి వెళ్తారు. ఇక్కడికి పాలు పిండడానికి సైకిళ్ళ మీద వెళ్తుంటే అక్కడ జారి పడిపోతుంటారు విద్యార్థులు. ప్రతి ఒక్క 5 గ్రామాల నుంచి ప్రతి ఒక్క విద్యార్థి చేరాల పోయి చదువుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క రైతు యూరియా బస్తాలకి ఇక్కడికి రావాల్సి వస్తుంది. యూరియా బస్తా వేసుకొని, మసాలా బస్తాలు వేసుకొని ఆ వాటర్ గుండా వస్తే వాటర్లో పడిపోయి ఎంతోమంది ఇబ్బంది పడవలసి వచ్చింది. అనారోగ్యంతో అర్ధరాత్రి అంబులెన్స్ పోవాల్సి వస్తే ఆ రోజు కూడా ఎంతోమంది ఇబ్బంది పడవలసి వచ్చింది. వేరే గ్రామం కొండపోచమ్మ నుంచి తిరిగిపోయిన రోజులు ఉన్నాయి. ఇక్కడ ఏ అధికారి కూడా వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు మాత్రం పట్టించుకోవడం లేదు. ఏదో ప్రజల్ని మోసగించడం తప్ప మాటలు చెప్పడము మార్చడము ఇది ఒకటే అలవాటుగా మారింది. రాజకీయాల్లో ఎన్నో చేస్తారు కానీ మమ్మల్ని మాత్రం ప్రజల్ని మోసగిస్తే ఇది మాత్రం గ్యారంటీగా మీకు గుణపాఠం చెప్పవలసి వస్తుంది. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మా మాటలను వినిపించుకొని కంపల్సరీ రోడ్డు నిర్మాణం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
మనము బంగారు తెలంగాణ రావాలని ఎంతో కష్టపడి ఎంతోమంది రక్తాలు ధారపోసి మనము తెలంగాణ తెచ్చుకుంటే ఈ రోజు ఏం చేస్తున్నారంటే అధికారులు మళ్ళీ బంగారు తెలంగాణ లేదు, మళ్ళీ పాత తెలంగాణ మోపైంది. కాబట్టి ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా హరీష్ రావు గత మన 10 సంవత్సరాల నుంచి మనకి ఇక్కడ మంత్రిగా ఉన్నాడు కాబట్టి మన చేర్యాల మండలం ఒక్కనాడు పట్టించుకుంటలేడు. ఎందుకంటే తన స్వార్థం గురించి తన మన డిస్టికే పట్టించుకుంటుండు. మనకు సిద్దిపేట డిస్టిక్ కాదా, మన చేర్యాల మండలం కాదా, మనం అన్ని విలేజ్ల పంటి మాకు ఇబ్బంది అవుతుంది. నాగపూరి కానీ కడవేరు కానీ మన అటు పోతే పోలిడిపల్లె, షేపాజిగూడెము, మాకు 5 గ్రామాలతోటి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కడవేరుగు డ్యామ్ చేయంగా కనీసమైన మాటలు చెప్పుకుంటూ మభ్య పెడుతున్నారు. అసలు మాటలు తప్పు పట్టిస్తున్నాము. ఎందుకంటే అసలు మాటలు చెప్పొద్దు. అందరు ప్రతి ఒక్కరు ఎలక్షన్లో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ మరి బీఆర్ఎస్ కానీ అన్ని ప్రభుత్వాలు వచ్చి మా ఓట్లన్నీ తీసుకుపోయి అందరికి ఏమంటారంటే మేము బ్రిడ్జి కడదామని హామీలు ఇస్తున్నారు. అటువంటి హామీలు ఇచ్చినప్పుడు ప్రజలకు రేపు మళ్ళీ ఎలక్షన్లు రావాలంటే ఈ బ్రిడ్జి ఎంబడే స్పందించాలి, లేకపోతే మీరు ఊళ్ళో కూడా రావద్దు. ఎందుకంటే మాట నిలబెట్టుకోవాలి. మాకు కావాల్సింది మా పిల్లల స్కూళ్ళకు ఇబ్బంది అవుతుంది, మేము రైతులు పోవాలంటే కోరమడ సందులకు ఇబ్బంది అవుతుంది, మేము ప్రతి ఒక్కదానికి దవాఖాన పోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఎన్నో లక్షల బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, ఎన్నో కార్లు ఖరాబ్ అవుతున్నాయి. ప్రజాప్రతినిధులకు ఇంతవరకు ఎంత మొరపెట్టుకున్నా కూడా స్పందన లేదు. అదే ముత్తిరెడ్డి 50 మెట్ల శంకుస్థాపన చేసిండు. శంకుస్థాపన చేసినకే పరిమితమైంది కానీ మాకు ఒక్కనాడు దీనికి స్పందింది లేదు. మరి ఖచ్చితంగా పల్లె రాజిరెడ్డి ఇప్పుడు గెలిచిండు, స్థానిక ఎమ్మెల్యే, మాకు ఖచ్చితంగా ఈ రేడు నిర్మాణం ఈ బ్రిడ్జ్ ఖచ్చితంగా మాకు చేయాలి. అందు గురించి మరి కాంగ్రెస్ నుంచి మరి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కూడా ఖచ్చితంగా స్పందించింది కాబట్టి పల్లె రాజురెడ్డి కానీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కానీ దీన్ని కరెక్ట్ ఇద్దరు అనుకొని మాకు కడవెర్గు బ్రిడ్జి తొందరగా నిర్మించాలని నేను కోరుకుంటున్నాను. జై జవాన్, జై జవాన్.
నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. గత పాలకులు చేసినటువంటి పని ఇప్పుడు కూడా ఆ విధంగా చేయకూడదని ఈ యొక్క 5 గ్రామాలని దృష్టిలో పెట్టుకొని మీరు వెంటనే ఈ బ్రిడ్జిని నిర్మాణం చేయాలని కోరుతున్నాను. మరి ఇది ఈ వైరల్ మరి కేసీఆర్ చేసిన పనులకు ఇక్కడ ఉన్నటువంటి ముత్తిరెడ్డి సారు ఎన్నోసార్లు ఇక్కడ శిలాఫలకం వేసి బ్రిడ్జి నిర్మిస్తారని చెప్పారు, కానీ చేయలేకపోయారు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తారని మేము నమ్ముతున్నాం. కాబట్టి ఎక్స్ఎమ్మెల్యే మరి కొమ్మూరి సారు దీనికి చొరవ తీసుకొని మా యొక్క 5 గ్రామాల సమస్యను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బ్రిడ్జిని నిర్మించాలని నేను కోరుతున్నాను. మరి ఎంతో మంది బిడ్డలు మరి గర్భిణులు కూడా ఇక్కడ పడిపోతున్నారు, రైతులకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు వెంటనే దీన్ని స్పందించాల్సిందిగా కోరుతున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.